హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోని ప్రతి ఒక్కరు చూస్తున్నటువంటి వారందరితో నా రిక్వెస్ట్, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు బెల్ యాక్టివిటీ అదే యాక్టివిటీ చేసుకోండి. ఓకేనా? దాన్ని నొక్కండి. రైట్, ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచి మనము ఏహెచ్ఏకి సంబంధించినటువంటి డైరెక్టర్ గారిని కలవడం జరుగుతూ ఉంది. అక్కడికి వెళ్ళి రెఫరెండం అనేది ఏదైతే ఉందో అది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ నేపథ్యంలో మరొకసారి మళ్ళీ వెలిసి కలవడం జరిగింది. మన డివైఎఫ్ఐ నాయకులు రామన్న గారు కలిసి మరొకసారి మళ్ళీ ఆ యొక్క వినతి పత్రం ఏదైతే ఉందో అది ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం, దానికి సంబంధించి ఇతర ఇతర అప్డేట్స్ కూడా ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి రిమెంబర్ చేసుకుందాం. మనకు నిన్ననే వచ్చినటువంటి అప్డేట్ అండి ఇది. ఓకేనా? 24వ తేదీ 10వ నెల 2025కి సంబంధించి విజయవాడ రైతు సేవా కేంద్రాల్లో క్లస్టర్ విధానాన్ని రద్దు చేసి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి డివైఎఫ్ఐ డిమాండ్ అయితే చేస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్న అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలని, రైతు సేవా కేంద్రాల్లో క్లస్టర్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేసింది. శుక్రవారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఏహెచ్ఏ పోస్టులను భర్తీ చేయాలని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ అయినటువంటి టి దామోదర్ నాయుడు గారికి డివైఎఫ్ఐ బృందం అయితే వినతి పత్రం అయితే అందజేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న గారు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగం రోజు రోజుకు పెరుగుతోందని, మరోవైపు ప్రభుత్వ శాఖల్లో ఖాళీ లక్షల్లో ఉన్నాయని, వాటిని భర్తీ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే మన దేశంలో మన రాష్ట్రం పశుసంపదలో ముందంజలో ఉందనే విషయం కూడా ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రము, మన రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ చేస్తున్నటువంటి కృషి ద్వారా మెరుగైన ఫలితాలు సాధించిందని, ఈ కృషిని మరింత ముందుకు తీసుకుపోవాలంటే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఏహెచ్ఏ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ కోరారు. ఓకే, అయితే రాష్ట్రంలో డైరీ సైన్స్ మరియు వెటనరీ డిప్లొమా కోర్సులను పూర్తి చేసే నిరుద్యోగులు 50,000 మంది ఉన్నారు. ఇటు ఏహెచ్ఏ ఉద్యోగులకు, నిరుద్యోగులకు, అటు రైతులకు న్యాయం చేసి పశుసంపదను అభివృద్ధి చేయాలని కోరడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలను నమ్మి నోటిఫికేషన్ వస్తుందని వేల రూపాయల కోచింగ్ కోసము డబ్బులు ఖర్చు చేశారని, ఇప్పటికే నిరుద్యోగులు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారని, తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేసి న్యాయం చేయాలని డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఏహెచ్ఏ నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు శివ గారు, బసవా గారు, అయ్యప్ప గారు తదితరులు పాల్గొనడం జరిగింది. ఓకే, ఇట్లు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జి రామన్న గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి, సెల్ నెంబర్ కూడా ఇచ్చున్నారు. మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు సార్ని. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చండి ఆ యొక్క వినతి పత్రము, దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఇక్కడే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ AHA aspirants, పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఏహెచ్ఏ పోస్టులకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ విడుదల మరియు క్లస్టర్ విధానం రద్దు కోసం ఒక అభ్యర్థన అయితే చేస్తున్నాము. ఆర్య, మన రాష్ట్రంలో అనిమల్ హస్బెండరీ ఏహెచ్ఏ నిరుద్యోగులు దాదాపు 50,000 మంది అభ్యర్థులు నిరీక్షలో ఉన్నారు. ఇందులో డైరీ సైన్స్ మరియు వెటనరీ డిప్లొమా కోర్సులను పూర్తి చేసి ఉన్నాము. గత ప్రభుత్వంలో 5,188 పశుసంవర్ధక సహాయక ఖాళీలను భర్తీ చేస్తామని చివరకు 1,896 ఖాళీలను మాత్రమే భర్తీ చేశారు మరియు క్లస్టర్ విధానం అని పూర్తిగా తగ్గించారు. దీనివల్ల గ్రామాల్లో సమానత్వ సూత్రానికి వ్యతిరేకంగా ఉంది. ఓకేనా? కాబట్టి ఏహెచ్ఏ నోటిఫికేషన్ కోసం గౌరవనీయులైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, వ్యవసాయ పశుసంవర్ధక పాడి పరిశ్రమ అభివృద్ధి మత్స్య శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారికి మా యొక్క విన్నపము అనగా పశుసంవర్ధక సహాయక ఖాళీలను భర్తీ చేయాలని, మా నిరుద్యోగులకు తగు న్యాయం చేయాలని పలుమార్లు మా గోడు విన్నవించుకున్నాము. మంత్రి గారు మీకు మా ప్రభుత్వం తరపున త్వరలో తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా మేము ఈ నోటిఫికేషన్ కోసం కోచింగ్ తీసుకొని చాలా డబ్బులు ఖర్చు చేశాము. అందులో మా కుటుంబంలో సరైన ఉద్యోగం లేక మా బతుకులు చిన్న భిన్నమై మారాయి. ఈ అంశంపై మేమందరం తీవ్రంగా ఆందోళన చెందుతున్నాము. మాకు త్వరగా కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ప్రతి జిల్లాకు ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పూర్తి చేసి తగిన చర్యలు తీసుకొని మా భవిష్యత్తుకు న్యాయం చేయమని మరోమారు ప్రార్థిస్తున్నాము. ధన్యవాదములతో యానిమల్ హస్బెండరీ సహాయకులు ఏహెచ్ఏ నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్. ఓకేనా గాయస్, ఇక్కడ మీరే విన్నారు కదా, ఇది వినతి పత్రం ఇచ్చున్నారు. ఇంతకుముందు ప్రీవియస్గా మనం వెళ్ళి సార్ని కలిసి పశుసంవర్ధక శాఖలో ఖాళీల భర్తీకి ప్రయత్నిస్తున్నామని చెప్పి మంత్రి గారు కూడా ఇంతకుముందు ప్రీవియస్గా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. సర్జన్ పోస్టులు, డిఫరెంట్ టైప్ ఆఫ్ పోస్టులు అని 432 పశు వైద్య సహాయకుల పోస్టుల భర్తీకి కూడా తగిన నిర్ణయం త్వరలో తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇంతకుముందు ప్రీవియస్గా వెళ్ళి కలిసి చాలామంది నిరుద్యోగులు, నాయకులందరూ కలిసి రెఫరెండం అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఓకేనా? Aspirants request to release of notification to minister గారిని అడగడం జరిగింది. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి విభాగాలు, ఆ రైతు సేవలకు సంబంధించినటువంటి, అదేవిధంగా వ్యవసాయ శాఖలో ఎన్ని పోస్టులు మంజూరైనాయి, ఎన్ని ఎంతమంది పనిచేస్తున్నారు, ఇంకా ఖాళీలు ఎంత ఉన్నాయి, ఇవన్నీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ యొక్క కటింగ్స్లో, పేపర్ కటింగ్స్లో. ఓకేనా? ఏబిఎన్ సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ సంబంధించినటువంటి కటింగ్స్ కూడా ఇందులో ఉన్నాయి. దాదాపు గత ప్రభుత్వంలో పోస్టులు ఉన్నప్పటికి కూడా రిలీజ్ చేయలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, మన నారా ప్రభుత్వం వచ్చినప్పుడు తర్వాత కూడా నోటిఫికేషన్ ఇంకా ఆలస్యం అవుతుంది. త్వరగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఏహెచ్ఏ అభ్యర్థులు, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఖచ్చితంగా న్యాయం చేయమని చెప్పి ఈ సందర్భంగా మేమైతే డిమాండ్ చేస్తున్నాము. ఓకేనా గాయస్? వీలైతే వీడియో ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. Okay, thank you so much అండి.